గోవిందా.
ఓం నమో వెంకటేశాయ. ప్రతి సంవత్సరం కూడా కడియం పరిసర ప్రాంతాల నుంచి, కడియం మండలం పరిసర ప్రాంతాల నుంచి ఆ, సుమారుగా ఒక ఐదారు గ్రామాల నుంచి ప్రతి సంవత్సరం తొమ్మిదో నెల తొమ్మిదో తారీఖున తిరుపతికి సైకిల్ మీద యాత్ర గత కొన్ని సంవత్సరాలుగా కొనసాగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈ కడియం మండలం నుంచి సైకిల్ మీద సుమారుగా ఒక యాభై మంది భక్తులు బయలుదేరి వెళ్ళారు. ఆ యాత్ర మాత్రం యా- అద్భుతంగా జరిగింది. స్వామివారి దయ వల్ల దారిలో ఎటువంటి ఆటంకాలు లేకుండా సైకిల్ యాత్ర సంపూర్ణంగా తిరుపతి చేరి, అక్కడి నుంచి కొంతమంది భక్తులు కాలినడకనే తిరుమల చేరుకుని, కొంతమంది బస్సులో తిరుమల చేరి స్వామివారి దివ్య దర్శనం కోసం వేచి ఉండగా, మన ఆ, సుమారుగా అన్ని కంపార్ట్మెంట్లు నిండిపోయి ఉన్నప్పుడు సుమారుగా ఇరవై నాలుగు నుంచి ముప్పై గంటలు పట్టే సమయంలో మన కడి బీజేపీ కడియం మండలం అధ్యక్షులైనటువంటి బోర్సు సుబ్రహ్మణ్యం గారిని ఈ యొక్క దర్శనం కోసం సంప్రదించగా, వారు వారి అధ్యక్షురాలైనటువంటి పార్లమెంట్ సభ్యురాలైనటువంటి దగ్గుబాటి పురంధేశ్వరి గారిని సంప్రదించి సుమారుగా యాభై మందికి కూడా మన వెంకటేశ్వర స్వామి దివ్య దర్శనం కోసం సంప్రదించినప్పుడు వారు ఈ యొక్క భక్తులందరికీ కూడా ఆ యొక్క దర్శన సౌభాగ్యం కలిగించి ఎటువంటి ఆటంకాలు లేకుండా స్వామివారి దర్శనం కోసం టీటీడీ వారితో సంప్రదించి యాభై మందికి కూడా దర్శనం టికెట్లు ఏర్పాటు చేసి ఉన్నారు. వారికి తిరు వారికి సుబ్రహ్మణ్యం గారికి, అలాగే పురంధేశ్వరి గారి పిఏ అయినటువంటి స్వామి వారికి, పిఏ పిఏ గారికి, ఆ, ఏ సమయంలో మేము ఫోన్ చేసినా సరే వెంటనే స్పందించిన పిఏ గారికి, సుబ్రహ్మణ్యం గారికి, అలాగే పురంధేశ్వరి గారికి, మాకు దర్శనంకి టికెట్లు ఏర్పాటు చేసిన పురంధేశ్వరి ఎంపీ పురంధేశ్వరి గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం మా యాభై మంది భక్తుల తరపు నుంచి. ఓం నమో వెంకటేశాయ.
గోవిందా.
గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
గోవిందా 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 గోవిందా
గోవింద.
గోవిందా.
గోవిందా
గోవిందా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. ఆపద మొక్కులవాడ, అడిగడిగి దండాలవాడ గోవిందా. నల్ల నల్లని వాడ, నామల గలవాడ గోవిందా.